హాయ్ ఎవ్రీవన్, నేను హనంకొండలో ఉన్న ఏ టు జెడ్ బజార్కి వచ్చాను. ఇది వచ్చేసి మనకి అదాల సర్కిల్కి నియర్లో ఉంటుంది. ఇక్కడ ఏంటంటే మనకి ఇంట్లోకి సంబంధించిన ప్రతి ఒక్క item అయితే అవైలబుల్లో ఉంటుంది. ప్రైజెస్ అయితే తక్కువగా ఉంటాయి. కొంచెం తక్కువ ప్రైస్లో, క్వాలిటీ మామూలుగా ఉంటుంది. తక్కువ ప్రైస్లో కావాలనుకున్న వాళ్ళు ఇక్కడికి వచ్చి విజిట్ చేయొచ్చు అండ్ పర్చేస్ చేయొచ్చు. ఎంట్రన్స్లోనే కిడ్స్కి సంబంధించిన స్టేషనరీ ఐటమ్స్ అన్నీ అవైలబుల్లో ఉన్నాయి. కొంచెం అట్రాక్టివ్గా అయితే ఉన్నాయి. దాని తర్వాత ladies shirts, T shirts, jeans, so అవన్నీ. దాని తర్వాత వచ్చేసి మనకి ఫుట్వేర్ ఉంది. యాక్చువల్గా వచ్చేసి బ్రాండెడ్ అయితే కాదు, నార్మల్వి మనకి యూజ్ అయిన త్రోకి అయితే చాలా బాగా యూజ్ అవుతాయి. ఎందుకంటే వెరైటీస్ అయితే చాలా ఉన్నాయి. అండ్ ఈ ఏ టు జెడ్ బజార్ అయితే చాలా పెద్దగా ఉంది. నేనైతే పార్ట్ టూ కూడా చేస్తాను, ఎందుకంటే ఒకటే వీడియోలో అంతా చూపించడం కష్టం కదా. ఇక్కడ మెన్, ఉమెన్, కిడ్స్ ఫుట్వేర్ అంతా కూడా అవైలబుల్లో ఉంది. చాలా వెరైటీస్ ఉన్నాయి. ఇది mini vlog. Thank you, bye.